తీసినావా? ఆన్ చేసినావా? హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు everybody? Welcome to my long videos. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెద్ద పని వచ్చి పడిందిరా నాయన. ఇదేమో నూనె సరిగ్గా పడదు. పోసుకోవాలంటేనే ఇబ్బంది తెలుసా. ఫస్ట్ ఇందులో పోసి దాంట్లో క్యాన్లో పోసుకోవచ్చని. అది ఫ్రెండ్స్, ఎంత ఒలిగిందో చూడు. దీంట్లో తెచ్చుకునే మనకి కింద పోవడానికే సరిపోతుంది చూడండి. ఎప్పటికీ కానీ దీంట్లో తెచ్చుకోకూడదు నూనె. నాకు అర్థమైంది విషయం ఇదే. మీరు కూడా ఎట్లా చేస్తారో చూడండి కామెంట్ బాక్స్లో. అది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఒలిగిందో. ఇంత నూనె ఒలిగితే ఇంకా ఎందుకు వేస్ట్ కాదు సంసారము. చూడండి, ఒక్కరోజు ఆయిల్ మనకు పప్పుకు తిరువాత పెట్టిపోయిన పోయింది. ఈసారి ఇంత పోయింది కానీ ప్రతిసారి పోయేది కాదు. ఎత్తు మీద పెట్టి వంపితే అది వంగడం కూడా కరెక్ట్గా వంగిచ్చిద్ది. ఎత్తు మీద లేకోకుండా వంపినందుకేమో మొత్తం ఒలిగింది. అయినా పర్వాలేదులేండి, చేద్దాం. అదే ఫ్రెండ్స్, మీరైతే ఏ విధంగా దాన్ని చేస్తారో చిట్కా చెప్పండి. ఎట్లా ఉలిగిందో చూడు. ఇప్పుడు దీనికి ఎక్కిద్దాము నూనె అంతా, దాంట్లో వేద్దాము. ఒక క్లాత్ దెనన ఆ ట్యాంక్లో వేద్దాము నూనె అంతా. ఉంది ఫ్రెండ్స్, నేనైతే ఈ బట్ట మీదనే కూర్చుంటే ఎందుకైనా మంచిది, అంత ఆయిల్ అంతా అయిద్దని. ఇప్పుడు దీంట్లో వేస్తాం. ఏం చేస్తుందా ఈమె అని మీరు అనుకుంటున్నారు కదా, ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడంతా వంకాయలు తెచ్చింది మా అక్క, దానిలోనే నూనెంకాయ చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టినాను. ఇప్పుడు నూనెంకాయ చేయడానికి కొంచెం వెనక్కి జరపరా. ఇదిగో.
కొంచెం కిందికి దించు, బాగా కనొస్తుంది వాళ్ళకి. కింద స్టాండ్ అది అట్నే పెట్టు, అది దాంట్లో కిందిది కిందిది అది అది కించు. ఆ వాళ్ళకను అన్నీ అను కిందికి వస్తుంది అదే కొంచెం కొంచెం అను. ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ చేలో తెచ్చిందో కొన్నిందో తెలీదు, మొత్తానికి అయితే తేవడం అయితే తెచ్చింది. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి వంకాయలు. అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమ్మా ఏంటి వంట పడేయాలా? ఆడనే తీగమండి. ఇది ఫ్రెండ్స్, మేమైతే ఇట్లే ఫ్రెష్గా భలే ఉన్నాయి అయితే వంకాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. అదే డస్ట్బిన్ ఒక పేపర్లో చుట్టి ఏదన్నా పిచ్చి కవర్లో. Hi hi hi. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తారా? ఇంకా ఏ విధంగా ఇంకా కొత్తగా ట్రై చేసినట్లయితే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇట్నే చేసుకుంటాం ఫ్రెండ్స్. వంకాయలు అయితే అద్దరిపోయినాయి ఫ్రెష్గా, ఎంత బాగున్నాయో. నూనె వంకాయ చేసి జొన్న రొట్టె చేసినామంటే వేరే లెవెల్లో ఉంటుంది. కానీ మన కాడ పిండి లేదు, అమ్మ తేలేదు కాబట్టి, జొన్నలు తేలేదు కాబట్టి పిండి లేదు, అందుకని ఇంక అట్నే ఉంది. చూద్దాం. ఇది మీ అందరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కంపల్సరీగా సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, నేను ఎప్పటి నుంచో నాకు వంకాయలు అంటే భలే ఇష్టం. గుత్తి వంకాయలు అంటే, మామూలు వంకాయ కూర అంటే ఇష్టం ఉండదు, కానీ ఇవైతే నూనె వంకాయ అంటే చాలా ఇష్టము. ఇంకా ఎవరెవరికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? అయిపోయింది. దీంట్లో సాల్ట్ వేసి కోసి అందులో వేసినాము. అంటే ఈ ఆనియన్, ఉల్లిగడ్డ, టమాటో కూడా పోద్దాము, ఒకటే పని అయిపోతుంది. చూడండి, మీరు కూడా ఈ విధంగా నేను చేసేది ఫ్రెండ్స్. ఇంకేంటి విశేషాలు? ఎలా ఉన్నారు అందరూ? ఏమేం చేస్తున్నారు? ఏమేం పనులు చేస్తున్నారు? ఏమేం వంట చేసినారు?
మీరు ఏ విధంగా తయారు చేస్తారో నాకు కామెంట్ చేయండి. తర్వాత నేను కూడా అలాగే ట్రై చేస్తాను సేమ్. నాకేం వంటలు ఎక్కువ ఏం రావులే, కానీ కొంచెం కొంచెం వచ్చాయి, మరీ అంత ఘోరంగా ఏం కాదు, పర్వాలేదు, కొంచెం బాగానే వస్తాయి. సరేనా? చేస్తానైతే చేస్తాను. ఎక్కువ బాగా చేసేది ఉగ్గాని, గుత్తెంకాయ నేను బాగా చేసేది. ఇవే ఫేమస్ నాకు తెలిసినంత వరకు. పర్వాలేదు, బాగానే చేస్తాను. ఇది ఫ్రెండ్స్, చూడండి, అయిపోయింది. అన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఉడికినది మళ్ళీ మాడిపోతే, మెత్తగా అయిపోతే కష్టం. అందుకనే ముందు అన్నం వంపేసి తర్వాత ప్రాసెస్ చేద్దాం. అన్నం వంపేసి తర్వాత ప్రాసెస్ చేద్దాం ఫ్రెండ్స్. రండి. ఇది అన్నం వంపిన తర్వాత అవన్నీ మిగిలిన ప్రాసెస్ మొదలు పెడతాను. అన్నీ ఏమేమి కలిపి ఎట్లా చేయాలో మీరు కూడా ఇట్నే చేసినట్లయితే మీరు కూడా ఇలాగే చెప్పండి నాకు తర్వాత. నేను అన్నం కూడా వంపుతా ఫ్రెండ్స్. నేనైతే సరిది పెట్టను, ఎందుకంటే నాకు రాదు కాబట్టి. సరే కుక్కలు సరిగా ఎసురు కూడా పోసుకోలేను కాబట్టి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది బుడ్డపప్పులు అంటే ఏమంటారు దాన్ని, బుడ్డపప్పులేనండి, చెనక్కాయ పప్పులు. చెనక్కాయ పప్పులు తర్వాత ఇవి నూగులు రెండు కలిపి మిక్స్ పట్టినాము. రెండు కలిపి పడితే టేస్టీగా ఉంటుంది, ఒకటి అయితే ఏం టేస్ట్ ఉండదు కాబట్టి రెండు కలిపి పట్టినాము. ఇందులో కాసింత పసుపు, ఇందులో కాసింత కారం, నాన్న ఉప్పు అందించరా నాన్న, మర్చిపోయినా. కాసింత కారము, సరిపడేంత కారము. ఇది ఆయిల్ డబ్బా. తర్వాత దీంట్లో ఆయిల్, ఎందుకంటే ఇందులో మనం ఇందాక ట్యాంకులో నుంచి పోసినాం కదా, ఇందులో మిగిలిపోయినది బేషన్లో, అందుకనే వేసినాను. ఇందులో సాల్ట్, సరిపడేంత సాల్ట్, ఎందుకంటే దానిలో మనం స్టఫ్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది, లేకుంటే కనుక పట్టదు. ఉప్పు, కారం, పసుపు అన్ని మిక్స్డ్ మిక్స్డ్. చూడండి ఫ్రెండ్స్, మిక్స్డ్ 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 ఇలా కలుపుకోవాలి. ఇంకా అల్లం కొత్తిమీర పైన వేద్దాము, దీంట్లో పెట్టాల్సిన అవసరం లేదు. కొందరు దీంట్లోనే కుక్కుతారు అల్లం కొత్తిమీర పేస్ట్, కానీ నేను పెట్టను. ఎందుకంటే అల్లం కొత్తిమీర పేస్ట్ దానికి టేస్ట్ తగలాల్సిన అవసరం లేదు. పైన ఏంటంటే జస్ట్ వేయాలంటే వేయాలి కాబట్టి వేస్తాను. ఇందో చూడండి అబ్బాయిలు అమ్మాయిలు, ఇందో ఇట్లా పెట్టేస్తాను. మనం కోసినాం కదా, కోసి కారం పెడతా అంటాం కదా, ఆ టైప్ అనమాట. అంటామా లేదా? ఎవరన్నా చెడ్డ పనులు చేసినప్పుడు కానీ, ఎవరన్నా దుర్మార్గమైన పనులు చేసినప్పుడు కానీ ఫస్ట్ వచ్చేది ఏంది? కోసి కారం పెడతా అంటారు. ఆ సామెత అనమాట ఇది. చూడండి ఇలా. ఇది ఫ్రెండ్స్ చూడండి మీరు, అంటే నేనేమన్నా మీకు విచిత్రంగా చేస్తున్నాను లేకుంటే సేమ్ ఎంతో ఇంటర్నే ప్రాసెస్ తెలియాలంటే మీరు కామెంట్ చేసి చెప్తేనే తప్ప నాకేం తెలియదు. ఎందుకంటే నేనైతే ఇంకా ఇంతే ఇటనే చేస్తాను ఎప్పుడు, నేను ఎప్పుడు ఇలాగే చేసేది, ఇంకా ఏం మార్పు ఏం ఉండదు. ఇంకా ఎప్పుడన్నా ఇలాగే చేసుకొని పప్పు చేసుకుంటాము. మాకు నైట్ చేసిన పప్పు ఉంది అనమాట, గట్టి పప్పు నైట్ చేసినది ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టినాము. ఇంకా మేము పప్పు చెయ్యము ఈరోజు, ఇదే వంకాయ కూరనే, సరేనా? ఎందుకంటే అన్ని వృధా చేసుకోకూడదు ఫ్రెండ్స్. మనమేమి పెద్ద షాకర్లం ఏం కాదు, మిడిల్ క్లాస్ ఫ్రెండ్స్. మేమైతే ఉన్నది తింటాము, సద్దన్నమైనా కానీ వేస్ట్ కాకుండా. మరీ భంగం అయిపోయింది అనుకో సద్దన్నము దోశకి వేసుకుంటాము, బాగుందనుకో తిరుపతికి వేస్తా ఫ్రెండ్స్ నేను, పిల్లలకి తింటారు. వైట్ వైట్గానే పెడితే తినరు కాబట్టి, చల్లగా ఉంటుంది కాబట్టి తినరు. ఇంకా దాన్ని కలర్ రైస్ లాగా చేసి పెడితే తింటారు. మేమేమి వేస్ట్ చేసుకోము ఫ్రెండ్స్, ఏదైనా కానీ తింటాము, నేలపాలు అయితే చేయము. అది ఎందుకంటే నేలపాలు చేస్తే అది ఒకరోజు తిండల్లా అవుతుంది. కింద పోసుకుంటే ఒకరోజు మనం తినే తిండి అవుతుంది. కింద పోసుకొని ఏం లాభం వస్తుంది చెప్పు? కూటి కోసం కోటి విద్యలని మనం చేసేదే బువ్వ కోసము. ఎవడెన్ని కుయిత్ కలవన్నా, ఎవడెంత ఉద్యోగం చేసినా, ఎవడెంత ఆఫీషియల్గా తిరిగినా, ఏమి, ఎవడెంత రిచ్గా అయినా, ఎవడెంత వేరే దేశాలకు వెళ్ళి జాబులు చేసినా కానీ కాక, కేవలము మన తినే తిండికి, మనం కట్టుకునే బట్టకే. ఆ తర్వాతనే మిగిలినవి అన్ని చూస్తాం. ఆస్తులు, అంతస్తులు, బంగ్లాలు, గోల్డ్లు, బోల్డ్లు, అంతే కదా. ఫస్ట్ మెయిన్గా తిండికే కదా ప్రాధాన్యత ఇచ్చేది. తిండి లేకుండా ఎవరైనా ఆస్తులు పక్కన పెట్టుకుంటారా? నిజం చెప్పండి. తిండి తినకుండా ఎవరైనా పక్కన పెట్టుకుంటారా? తిండి తినకుండా చచ్చిపోతావురా స్వామి, నువ్వు చేసే పని కూడా చేయలేవు. నువ్వు బతికింటేనే యా పని చేసేది, అర్థమైందా? కాబట్టి తిండికే ప్రాధాన్యత ఇస్తారు ఎవడైనా, ఏ ఉద్యోగస్తుడైనా, ఏ మిడిల్ క్లాస్ వాళ్ళైనా, ఏ మధ్య తరగతి వాళ్ళైనా తిండికే ప్రాధాన్యత ఇస్తారు. ఆ విషయం అందరికీ తెలుసు. ఏమి అది ఫ్రెండ్స్, నేనైతే ఇట్లా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లా కాకుండా వెరైటీగా ఇంకా ఏమైనా చేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కూడా ట్రై చేస్తాను, తప్పేముంది, ఇప్పుడు ఒకలా చేయకూడదు కదా. అది కథ. ఉంది చూడు. నేను హైట్ పెట్టినా స్టాండ్ చిన్నడా. దా, తీసుకురా, తీసుకురా, నా చేతులు బాగా హైట్ పెట్టేది పెట్టు. దీని పెట్టు, కత్తిపీట కాడ పెట్టు. పెద్దగా, కంప్లీట్గా పెద్దగా పెట్టేసి. ఆయిల్ సరిపడమైన ఆయిల్ వేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే నూనెంకాయ కాబట్టి కొంచెం ఎక్కువే ఉండాలి నాకు తెలిసి, మరీ ఎక్కువ ఏమి ఉండొద్దు. రెండు గరిటెలు చాలు, అదే ఎక్కువ అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఎక్కువ ఆయిల్ వేసినంత మనము ఆయిల్ ఫుడ్ తిని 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 అన్ని లేనిపోని వెళ్ళొస్తున్నాయి సమస్య. అది కథ, అర్థమైందా? చూడండి. చూడు. ఇది చూడండి, ఎందుకంటే దీంట్లో టమాటాలు, ఆనియన్ అవన్నీ కట్ చేసి పెట్టాను కదా, అందుకనే చేయలేకపోతున్నాను. మాది చిన్న రూమ్ కాబట్టి అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోలేకుంటున్నాము. కొంచెం కొంచెం కష్టంగానే ఉంటుంది మాకు కూడా. ఒక టైం వచ్చేంత వరకు చూద్దాం. ఇది ఇలా పెట్టేసినాను.
చూడండి, మీరు ఎప్పుడు రండి చూపిస్తాను రండి. ఇందా చూడండి, కనపడుతుందా? ఇట్లా గుంటగా ఉండే బేషన్లు అయితేనే బాగా ఉడుకుతాయి. వెలుపుగా ఉండే దాంట్లో అయితే కుక్ కావు. ఇట్లా ఉండే దాంట్లోనే బాగా కుక్ అవుతాయి. అందుకని ఇదే పెట్టాను నేను. కుక్కర్ అయితే మరి టేస్ట్ ఉండదు, కుక్కర్లో కొంచెం టేస్ట్ సరిగ్గా రాదు. అది కథ. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అంతా మిగిలింటది మనం స్టఫ్ చేసి వదిలిపెట్టినది అట్లా పడేయకోకుండా ఇట్లా వేసి పెట్టుకున్నాము. కొంచెం వాటర్లో కడిగేద్దాము వేస్ట్ కాకుండా. మసాలాలు అయితేనేమి, ఆ ప్లేట్ ఉండేది అయితేనేమి అన్ని వేస్ట్ కాకుండా అలా అనేసి పెట్టేద్దాము. సరేనా? ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ బయటకు పోతాయి ఇప్పుడు. ఇవన్నీ బయటికి పోవచ్చు ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు. సరేనా అండి? మనం సలాకి పెట్టి అందాము. గంటే ఇది పప్పు గంటె అంటే మెత్తగా అయిపోతాయేమో, వద్దు, ఇలా అందాము. కలిపితే బాగా నీట్గా పడుతుంది. అట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వేమన్నా మసాలా వేసుకోవాలంటే వేసుకో, తర్వాత వాటర్ పోయొచ్చు. ఇప్పుడు మేము ఎప్పుడు మొన్న మిక్సీ పట్టి పెట్టింది చికెన్ చేసినప్పుడు సండే, అందుకే కొంచెం వేసి పెడదాము. కొంచెం చాలు, మేమైతే ఎక్కువ వేసుకోము మసాలా. నాకు తెలిసినంత వరకు మేము ఎక్కువ వేసుకోము, ఎందుకంటే మా పిల్లలు తినరు. ఎక్కువ మంటున్నాయి, ఎక్కువ ఘాటున్నాయి, ఎక్కువ స్మెల్ కూడా ఉన్నాయి, తినరు. అది కథ. ఎక్కువ ఘాటు ఉన్నా కానీ తినరు, ఎక్కువ మంటున్నా తినరు. వాళ్ళ కోసమైనా కానీ కాక నేను కూడా సప్పగా తినాల్సిందే, తప్పదు. పిల్లల కోసం, పిల్లలు తిండి ఎట్లా అలవాటు అయితే అదే అలవాటు అవుతుంది వాళ్ళకు. కాబట్టి మనం కూడా అట్నే అర్థం చేసుకొని ఉండాల్సిందే. ఇది ఫ్రెండ్స్, నేనైతే ఇట్లా చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా, మీరు ఏ విధంగా చేస్తారో కుక్ గుత్తి వంకాయ అయితేనేమి, తర్వాత ఇంకా ఏదన్నా వంటలు ఏదన్నా అయితేనేమి నేను ఇప్పటి నుంచి చూపిస్తాను. ఏదన్నా వేరేగా మీరు చేస్తున్నట్లయితే కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి, మేడం మీరు ఇట్లా కాదు మేము ఇట్లా చేస్తామండి, చెప్పండి. ఖచ్చితంగా నేను కూడా ట్రై చేస్తాను, తప్పేముంది. తెలుసుకోవటము వంటలలో ఎంతవరకు అని హద్దు ఉండదు. వంట ఒక సముద్రం, నేర్చుకుంటుంటే వస్తుంది, నేర్చుకుంటూనే ఉంటాము. కాబట్టి ఆ విషయం అందరికీ తెలుసు. కంపల్సరీగా మీ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Jaya Amma 2012 YouTube channel. అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. ఇన్స్టాలో Jayamma 38. నేను ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఎన్నిసార్లు చెప్తున్నానంటే, చాలా మంది సపోర్ట్ చేసే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు. మళ్ళీ మీ ప్రాబ్లం ఏందో నాకు తెలియదు, బట్ మొత్తానికైతే చేసే వాళ్ళకి మాత్రమే చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చేసే వాళ్ళకి చేయటం వల్ల మీరు సెలబ్రిటీ వాళ్ళకి, సెలబ్రిటీ వాళ్ళ పిల్లలకి, హైగా ఉండే సబ్స్క్రైబర్కి వాళ్ళకి చేయటం వల్ల వాళ్ళే హై అవుతారు. కానీ మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు పైకి రావడానికి వీలు కుదరదు. మరి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అడుక్కే తొత్తుపోవాలనుకుంటే మీరు అలాగే చేయొచ్చు. లేదు మనం కూడా పైకి రావాలనుకుంటే మీరు సపోర్ట్ చేయొచ్చు. కంపల్సరీగా సపోర్ట్ చేయండి. అర్థమైందా? అది ఫ్రెండ్స్. అది అల్లం పేస్ట్ కూడా నూనెలో ఆల్మోస్ట్ వేగిపోయింది, అదే కుక్ అయింది. ఇంకా మనకు కావాల్సినంత వరకు వాటర్ వేసుకుందాం, సరేనా? మనకు కావాల్సినంత వరకు వాటర్ వేసుకొని తర్వాత ఇంకా దాన్ని ఉడికే ముందు మనం ఓపెన్ చేద్దాం. దాని మీద కొంచెం ఏదన్నా కొంచెం ఎత్తు పెట్టినామంటే ఇది కొంచెం ఉడకాలి కదా వంకాయ, అందుకని కొంచెం వాటర్ వేసినాను. అది కొంచెం కుక్ అయిపోయి దానికి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, అందుకని 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను నేను. ఉంది. ఇది అన్నము ఆల్రెడీ ఉడికింది కదా, అన్నం ఆల్రెడీ అయిపోయింది, చేసి పెట్టినాను. తర్వాత ఈ అన్నాన్ని ఇట్లా ఎక్కిద్దాం. ఇట్లా ఎక్కేయడం వల్ల ఏమవుతుందంటే ప్రెషర్ పోదు, మెయిన్గా త్వరగా కుక్ అవుతుంది. లోపలి వరకు ఒక వంకాయని మనం నాలుగు కట్ చేద్దాం కాబట్టి లోపలి వరకు కుక్ అయిపోయి చక్కగా వచ్చేస్తుంది అదనమాట. అలా పెట్టి ఎక్కువ మంట పెట్టి లో ఫ్లేమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఊరికే పెట్టేసినామంటే పైన పైన ఉడికింటది, లోపల అట్నే ఉంటుంది, ఏమి పచ్చివాసన అట్లా ఉంటుంది. కాబట్టి అట్లా లేకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం దానికి బరువు పెట్టినామంటే లోపల నుంచి కుక్ అయిపోతుంది. అట్ the same time మంచిగా ఏమంటారు, మంచిగా టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, సరేనా? మాది ఒక చిన్న కిచెన్కి ఒకే రూమ్ సార్, మాది అయితే ఒకే రూము. ఇందులోనే అన్నీ మాకు.
సో మా ఇంటి గురించి మేము ఎక్కువ ఏమి ఇబ్బంది పడము, ఎందుకంటే ఇది లేని వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఎక్కువ ఆశ కూడా పడము, ఎందుకంటే మేము కూడా ఫ్యూచర్లో చూద్దాం, దేవుని వరము, మీ అందరి సపోర్ట్ ఉంటే ముందుకెళ్ళడానికి ట్రై చేస్తాను. అది ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ కంపల్సరీగా ఉండాలా. చిన్న రూము చూడండి, ఎందుకబ్బా అక్క అన్నీ ఇన్నే చేస్తుంది అనుకుంటుంటారు కదా. చాలా చిన్న రూమ్ ఫ్రెండ్స్, అందుకే అన్నీ ఇదే. చిన్న రూమ్ అయినా కానీ కాక ఇది లేని వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు చాలా మంది. వాళ్ళతో పోల్చుకుంటే మనం గ్రేటే అనుకోవచ్చు. కాబట్టి మనం ఉన్న వాళ్ళతో పోల్చుకోవద్దు, లేని వాళ్ళతోనే పోల్చుకుందాము, సరేనా? ఇది ఫ్రెండ్స్, మాకున్నంతలో మేము చేసి పెట్టినటువంటి చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. ఈ అన్నం అయిపోయింది. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా. ఉప్మా మా పిల్లలు తినరు, అయినా కానీ చేసి పెట్టినాను. అప్పుడప్పుడు నెలకు ఒకసారి, 2-3 నెలలకు ఒకసారి ఇట్లా చేస్తాను. అందుకే వీడియో పెట్టినాను చూడండి పాపది. ఇష్టం లేని తిండి ఎట్లా తింటారంటే కష్టంగా తింటారు, ఇష్టం లేదంటే గబా గబా తినేసి వెళ్ళిపోతారు. అది ఫ్రెండ్స్, మీ అందరు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇట్లానే చాలా వరకు వీడియోస్ ఉంటాయి, వీడియోస్ చూడండి, లాంగ్ వీడియోస్ కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. మీరు ఎంతవరకు ఉందో అంతవరకు వీడియోస్ చూడడానికి ట్రై చేయండి మ్యాక్సిమము, సరేనా? అది బాయ్ అండి అందరికీ.